అసలు ఏందప్ప ఏందప్ప Kannappa right.
kannappa kannappa.
Basically ఒక బ్రాండ్ని ప్రమోట్ చేయాలంటే ఒక నలుగురు యాక్టర్లని తీసుకొచ్చి ప్రమోట్ చేస్తాం అనమాట. ఏదైనా థమ్స్అప్ కానీ, స్ప్రైట్ కానీ, లేకపోతే వాటెవర్ ఏదైనా కానీ ప్రమోట్ చేయాలంటే, పబ్లిసిటీ అవ్వాలంటే ఒక సినిమా యాక్టర్లను పెట్టి చేస్తాం, అవునా కాదా? బేసికల్లీ అలాగైతేనే జనానికి తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ పెట్టి థమ్స్అప్, మహేష్ బాబుని పెట్టి స్ప్రైట్ అలాంటివి చేస్తే ప్రమోట్ అయ్యిద్ది. ఈ సినిమా ట్రైలర్ చూస్తే నాకు కూడా అలాగా ప్రమోషన్ లెక్కనే అనిపించింది అనమాట. సినిమాలో ఎవడు హీరో, ఎవడు యాక్టరో, ఎవడు ఏంటో అర్థమైతలేదు. వీళ్ళు ఏదో తీద్దాం అనుకున్నారు. నాకు తెలిసి open to heart cinema release అయిన తర్వాత వాళ్ళు కూడా అనుకుంటారు, ఏ కాళ్ళలో చేతిలో పట్టుకుని రాజమౌళి గారిని సపోర్ట్ చేయండి చాలు, సినిమాకి డైరెక్షన్ చేయనా పర్లేదు, చేయకపోయినా పర్లేదు, సపోర్ట్ చేయండి చాలు అని అడుక్కున్నా బాగుండు. ఎందుకంటే వీళ్ళకి వచ్చినట్టు తీసి డబ్బులు అంతా సెడదింగి డబ్బులు అవ్వలేదండి, నాకు అర్థమైపోయింది. కానీ ఏదో కృష్ణాలో 150 రూపాయలు గ్రీన్ మ్యాట్లు రెండు కొనుక్కెళ్ళిపోయి ఒక 50 మంది ఆర్టిస్టులు దింగి వాళ్ళని రీటేక్ రీప్లేస్మెంట్ చేసి ఆ క్లోజ్లు ఏంటో ఆ వైడ్ ఏంటో నీ అమ్మ ఒక్క షాట్ నాకు నచ్చిందయ్యా. అది కూడా మోహన్ బాబు గారిది. ఆయన బాబుగా ఆయన టేక్ వరకు నాకు నచ్చింది ఒకటే షార్ట్, అది కూడాను. సినిమాలు ఎన్ని దారుణాలు చూడాలో ఇంకా అదే చెప్తున్నానండి.
ప్రభాస్ అన్న ఎట్లా ఉన్నాడు? ప్రభాస్ అన్న ఎంట్రీ ఇచ్చిండు కదా లాస్ట్ లో.
ఏమండి ఈ యొక్క యాడ్కి ప్రమోటర్ ప్రభాస్ గారు, బలి ప్రభాస్ మన తెలుగు వాళ్ళకి. ఇంకా మళ్ళీ అదేదో సీరియల్ వస్తుంది కదండి, కొండలు కట్టుండి ఏదో సీరియల్, శివుడు సీరియల్ వస్తుంది కదా, అలా ఉంది. దాంట్లో మళ్ళీ కాజల్ దొబ్బారు, ఆవిడ హీరోయిన్ అని. ఏమో నాకేమో అదే అదంతా కూడా అదే
పార్వతి. అక్షయ్ కుమార్ లుక్ ఎలా ఉంది?
అక్షయ్ కుమార్ గురించే చెప్పాలండి. ఇంకా నాకు డౌట్ అనమాట ఏంటంటే అదంతా కూడా ఇదేదో ఏఐలో క్రియేట్ చేసినట్టు అనిపిస్తుంది అనమాట నాకు. ప్రామిస్ చెప్పండి, మీకు దండం పెడతాను. ట్రైలర్ కొంచెం బజ్ క్రియేట్ అవ్వాలని ఏఐలో క్రియేట్ చేస్తే చేసేయగారు కదా, అక్షయ్ కుమార్ గారు ఎలా చేస్తారండి మీ సినిమా? నాకు అర్థమైతలేదు. నాకు తెలిసిన ముచ్చట ఏంటంటే ఫేస్ వాడుకోండి, ఏఐలో ఏదైనా చేసుకోండి అని అంటారు.
వాడుకోమని చెప్పినట్టవా?
తప్పక మీకు దండం పెడతాను, తప్పక చేశారనమాట. అందరూ ఒక్కొక్క రోజే చేశారు నాకు తెలిసి, అందరూ ఒక్కొక్క రోజే చేశారండి. అందరూ ఒక్కొక్క రోజు చేశారు. ఆ ఒక్కొక్క రోజు చేసింది ఒక్కొక్కరిది ఒక్కొక్క షార్ట్ వేసాడు అనమాట ట్రీజర్లోను.
సో ఓవరాల్ గా ఒక్క మాటలు చెప్పాలంటే ఎలా అనిపించింది అన్న మీకు టీజర్?
ట్రీజర్ అనగానే అడ్వర్టైజ్మెంట్ అంటాం బెటర్ అనిపిస్తుంది నాకు. సినిమాలో ఏమి ఉండదండి బూస్టింగ్, ఎందుకంటే గ్రీన్ మ్యాట్ షో అదంతా తెలిసిపోతుంది అనమాట. అది తోలుబొమ్మలాట అన్నట్టు. ఏమన్నా కాస్తో కోస్తో బాగుంటే ప్రభాస్ వల్ల బాగుంటుందేమో, అది కూడా బాగోదు. ఎందుకో తెలుసా, అదే ఆడియో లాంచ్లో ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పాడు అనమాట, 3 నిమిషాలే ఉంటాడు ప్రభాస్ అని. ఈ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తారనమాట, ఇంటర్వెల్ తర్వాత వచ్చాడా ఇంటర్వెల్ ముందు వచ్చాడా ప్రభాస్, అప్పుడే వెళ్దాం ఇంకెప్పుడే వెళ్ళొద్దు అనుకుంటారు అనమాట. లేకపోతే మీకు దండం పెడతాను, ఆ ప్రభాస్ వచ్చిన 5 నిమిషాలు వీడియో తీసి తెంగండి ఏ యూట్యూబ్లోనో దేంట్లోనో మేము చూస్తాం అంటున్నారు. అంతే, సినిమాలో ఏముండదు, మొత్తం లోపల ఏముండదు డొల్లే అన్నట్టు అనమాట. అంటే ఎవరిని విమర్శించాలి అని కాదు, ఆ కంటెంట్ అంతేనండి. ఎందుకంటే